ఓం Sri Venkateswara లీలలు. ఫల్గుని తీర్థం. సప్త ఋషులు సనక సనందాది మహామునులు నివసించిన పవిత్ర స్థలము శేషాచలము. పూర్వము అరుంధతి శ్రీ మహాలక్ష్మిని గురించి ఘోరమైన తపస్సు చేసినది తీర్థంలోనే. ఈ తీర్థంలోనే ఆమె తపస్సుకు మెచ్చుకొని పాల్గొన శుక్ల పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. అందువలన ఫల్గుని నక్షత్రమున్న పూర్ణిమ రోజున ఈ తటాకంలో స్నానం ఉనర్చిన వారికి లక్ష్మీదేవి అపార కృప వలన సమస్త సంపదలు కోరికలు సిద్ధిస్తాయి. అటువంటి వారిలో తాను నిత్య పూజలు అందుకుంటూ ఎల్లవేళలా ఉంటానని ఆమె వాగ్దానం చేసింది. అగస్త్య మహాముని ఈ ప్రాంతంలోనే పూల తోటను పెంచి అందులోని పువ్వులతో నిత్యము శ్రీ శ్రీనివాసుని పూజించేవాడు. సనకనందన తీర్థము పాపనాశానికి ఒక మైలు దూరంలో ఉన్నది ఈ తీర్థము. మార్గ శుద్ధ త్రయోదశి రోజున ఈ తీర్థంలో స్నానమాడి శ్రీ వెంకటేశ్వరుని పూజించి సాధకులు సాధన చేస్తే శీఘ్రముగా ఫలిస్తుంది. ఇక అష్టాక్షరిని జపిస్తే మోక్షం లభిస్తుంది. జాబాలి తీర్థము. జాబాలి అనే మహర్షి తపస్సు చేసి మోక్షాన్ని పొందిన పుణ్యతీర్థమే ఇది. ఈ తీర్థము శ్రీ స్వామివారి కోవెలకు వాయవ్య దిక్కున ఉన్నది. కావేరి నదీ తీరంలో ఒక బ్రాహ్మణ గృహస్థుడు ఉండేవాడు. ఆ ఇంటికి సమీపంలో పరమ దుర్మార్గులైన బొమ్మ బ్రహ్మ హత్యాదులు ఉనర్చిన పాపాత్ములు ఉండేవారు. స్వతహా విప్రుడు మంచివాడే అయినప్పటికీ ఆ కిరాతకులతోటి స్నేహం వల్ల దురాచార సంపన్నుడైపోయాడు. అతడు చేయని పాపమంటూ లేదు. కొన్నాళ్లకు అతనిని ఒక పిశాచము ఆవహించి దేశ దేశాలు త్రిప్పసాగినది. వెళ్ళిన చోటికి వెళ్లకుండా ఆ ఆ విప్రుణ్ణి త్రిప్పి త్రిప్పి చిట్ట చివరకు శ్రీ వెంకటాచలానికి చేర్పించి జాబాలి తీర్థంలో పడదోసినది. ఆ తీర్థంలో పడి స్నానం చేయడంతో ఆ విప్రుడి పాపాలన్నీ హరించిపోయాయి. ఆ పిశాచము పారిపోయింది. ఆ బ్రాహ్మణుడు స్వస్థత చిక్కి తన ఉనికిని తెలుసుకున్నాడు. కావేరి తీరం నుండి ఈ వెంకటాచల ప్రాంతానికి తాను ఎలా వచ్చింది ఊహించలేకపోయాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న జాబాలిని దర్శించుకున్నాడు. తన పరిస్థితిని నివేదించుకున్నాడు. తానక్కడకు ఎలా వచ్చినది ఆ ముని శ్రేష్ఠుడు యోగ దృష్టితో తెలుసుకొని చెప్పగా విని తనే ఆశ్చర్యపోయాడు. వెంకటాచలం విశేషాలు శ్రీనివాసుని మహిమ తెలుసుకొని ఏడు కొండలవాడిని దర్శించి వందనాలు ఆచరించాడు. స్వామి దర్శనంతో కలిగిన మహా ఆనందంతో తిరిగి తన స్వగ్రామానికి చేరుకొని సదా ఆ స్వామినే సేవించుకుంటూ చిరకాలము జీవించి మోక్షాన్ని పొందాడు.
తుంబుర తీర్థము. తుంబురుడు అని పేరుగల గంధర్వ భక్తుడు ఒకడు ఉండేవాడు. మాఘమాసంలో Sri Venkateswara స్వామిని ప్రతినిత్యము పూజించాలనే స్వ సంకల్పంతో భార్యా సమేతుడై వెంకటాచలానికి వచ్చాడు. కానీ అతని భార్యకు అది ఇష్టము లేదు. ఈ మాఘమాసంలో చన్నీళ్ళ స్నానం చేసి చలిలో మడి బట్టలతో నేనీ పనులన్నీ చేయలేను అని ఖచ్చితంగా చెప్పివేసింది. తుంబురుడు కోపించి గోన తీర్థమందు రావి చెట్టు తొర్రలో కప్పవై పడియుండుమని శపించెను. అందుకు ఆమె మిక్కిలి దుఃఖించి ఆ శాపమును మళ్లించమని మొరపెట్టుకొనగా కొద్ది కాలంలో అగస్త్యుడి చటికి వచ్చును. ఆయన తన శిష్యులకి ఈ తీర్థ మహాత్మ్యమును గురించి బోధించును. దానిని నీవు విన్నచో శాప విమోచనమగునని చెప్పెను. ఆమె కప్పరూపము చెంది గోన తీర్థమందు రావి చెట్టు తొర్రలో ఉండసాగెను. ఆ కొలది కాలమునకు అగస్త్యుడు వచ్చి తన శిష్యులకు తీర్థ మహిమ గురించి చెప్పుచుండగా అది విని ఆమె శాప విముక్తి పొందెను. ఆకాశగంగా. తిరుమల నంబి అనే వృద్ధ భక్తుడు ప్రతి నిత్యము పాపనాశం నుండి నీరు తెచ్చి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఆ ముదుసలి ప్రయాస సూచి జాలిపడి శ్రీనివాసుడు స్వయంగా వియద్ గంగ నుండి ఈ తీర్థాన్ని తెచ్చాడని, అందువలన ఇది ఆకాశగంగ అని పిలువబడుతున్నదని స్థల పురాణము చెబుతున్నది. పూర్వము గోదావరి మండలంలో కేశవభట్టు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒక రోజున కేశవభట్టు యొక్క తండ్రి ఆబ్దికము వచ్చినది. వేద విద్యా సంపన్నుడైన విప్రుణ్ణి భోక్తగా నియమించి శ్రద్ధాభక్తులతో శ్రాద్ధ కర్మను పూర్తి చేశాడు కేశవభట్టు. కానీ ఆ తరువాత కేశవభట్టు యొక్క శరీరమంతా వికృతముగా మారిపోయినది. ముఖానికి గాడిద రూపం వచ్చింది. తెలిసి ఏ దోషము చెయ్యని తనకి దుస్థితి ఎందువలన కలిగినదో కేశవభట్టుకు కేశభట్టుకు ఎంత ఆలోచించినా అంతు చిక్కలేదు. దిగులు పడి తిరిగి తిరిగి అగస్త్యముని వద్దకు వెళ్ళి తన దుస్థితిని గురించి మొరపెట్టుకున్నాడు. ఆయన యోగ దృష్టితో అన్ని విషయాలు తెలుసుకొని, మీ తండ్రి శ్రాద్ధ కర్మలయందు సంతానహీనుణ్ణి భోక్తగా నియమించేవు. ఆ దోషము వల్లనే నీకు దుస్థితి కలిగినది. నువ్వు ఆకాశగంగలో స్నానం చేస్తే సకల పాపాలు నశించి నీ నీ నిజ రూపము నీకు వస్తుందని చెప్పాడు. ఆ ప్రకారము కేశవభట్టు ఆకాశగంగలో మునిగి తన వికృత రూపాన్ని పోగొట్టుకున్నాడు. పాపనాశన తీర్థము. ఇది స్వామి పుష్కరిణికి ఉత్తర దిక్కున ఉంది. దీనిలో స్నానము చేసిన వారికి అనంత పుణ్యము లభిస్తుంది. ఇక్కడ దాన ధర్మాలు చేస్తే అనంతకోటి దానాల ఫలితము కలుగుతుంది. భద్రమతి అనే బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతనికి ఆరుగురు భార్య అతనికి ఆరుగురు భార్యలు. ఆ భార్యలందరికీ కలిగిన పిల్లలతో అతడు నానా యాతనలు పడుతూ ఉండేవాడు. సంసారము సాగడం చాలా కష్టం అవుతూ ఉండేది. ఆ విప్రుని ఆరుగురు భార్యలలో యశోదవతి మంచి వివేకవంతురాలు. ఆమె ఒకనాడు తన భర్తను సమీపించి, నాథ, వెంకటాచలముందున్న పాపనాశన తీర్థము చాలా దొడ్డదని, పాపాలను పటాపంచలు చేస్తుందని, అక్కడ దాన ధర్మాలు చేసిన వారికి సమస్త భోగం కలుగుతాయని విన్నాను. మీరు ఎట్లయినా ఆ తీర్థాన్ని సేవించి రండి, మన పరిస్థితులు మారుతాయి అని చెప్పింది. ఆమె మాటలకు భద్రమతి ఆనందించాడు. దగ్గరి అగ్రహారానికి వెళ్ళి ఒక సంపన్ను అడిగి ఐదు చేతులు కొలతగల భూమిని దానము పొంది వెంకటాచలానికి బయలుదేరాడు. పాపనాశన తీర్థంలో స్నానము చేసి శ్రీనివాసుని మనసారా ధ్యానించి ఒక బ్రాహ్మణునకు తన ఐదు అరచేతుల ప్రమాణపు భూమిని దానమిచ్చాడు. దానితో అనంత పుణ్య ఫలము కలిగి అతని సంసారంలో సిరులు ఉప్పొంగాయి. తాను, ఆరుగురు భార్యలు, బిడ్డలు యావన్ మంది సమస్త సౌఖ్యాలు అనుభవిస్తూ శ్రీనివాసుని పూజించుకుంటూ చిరకాలము హాయిగా బ్రతికారు. చక్రతీర్థము తిరుమలకు రెండు మైళ్ళ దూరంలో వాయవ్య దిక్కుగా ఉన్నది చక్రతీర్థము. పూర్వము పద్మనాభుడు వెంకటాచలం మీద పర్ణశాలను కట్టుకొని కేవలం గాలి మాత్రమే తీసుకుంటూ తపస్సు చేసుకుంటున్నాడు. ఒక నాడొక ఒకనాడు ఒక బ్రాహ్మ రాక్షసుడు పద్మనాభుని చూసి అతన్ని మింగివేయాలని అతని మీద పడబోయాడు. పద్మనాభుడు భయపడి స్వామితో మొరపెట్టుకున్నాడు. కరుణామయుడు దీనబంధు తన చక్రాన్ని ప్రయోగించి ఆ రాక్షసుని సంహరించాడు. శ్రీమన్నారాయణుడు తన భక్తుణ్ణి కాపాడిన తీర్థం కనుక దీనికి చక్రతీర్థం అని పేరు. శ్రీరామకృష్ణ తీర్థము. ఇది స్వామి పుష్కరిణికి ఉత్తమ దిక్కున ఆరు మైళ్ళ దూరాన ఉన్న తీర్థము. ఇక్కడ పూర్వకాలంలో సకల విద్యా సంపన్నుడైన రామకృష్ణుడు అనే విప్ర బాలుడుండేవాడు. అతనికి పసితనం నుండే సంసార తాపత్రయాదుల యందు విరక్తి కలిగింది. వెను వెంటనే వెంకటాద్రికి బయలుదేరి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి తిరుమలేంద్రుని దర్శించుకొని దిగి వచ్చి ఒక తీర్థము చెంత కూర్చొని తపస్సు చేయ చేయసాగాడు. అతని తపస్సుకు మెచ్చి శ్రీనివాసుడు సాక్షాత్కరించాడు. రామకృష్ణుడు తనకు మోక్షమును కలిగించమని కోరాడు. ఈ తీర్థంలో స్నానం చెయ్యి, నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరమిచ్చాడు స్వామి. రామకృష్ణుడు ఆ ప్రకారమే చేసి ముక్తి పొందాడు. నాటి నుండి ఆ తీర్థమునకు రామకృష్ణ తీర్థం అనే పేరు వచ్చింది. కటాహ తీర్థము కన్యాకుబ్జమునందలి వేదపురం అనే అగ్రహారంలోని బ్రాహ్మణ కుమారుడైన కేశవుడు దుర్వ్యసనాలకు లోనయి వేశ్యాలోలుడై జీవించాడు. వేశ్యా ప్రాపకానికి దొంగతనము చేసి డబ్బు సంపాదిస్తుండేవాడు. ఒకనాడొక బ్రాహ్మణుని ఇంట కన్నము వేసి అడ్డు వచ్చిన విప్రుని చంపి బ్రహ్మ హత్యా పాతకం సంక్రమించగా ఆ బాధ భరించలేక తరుణోపాయం చెప్పమని భరద్వాజ ముని మీద కాళ్ళ మీద పడ్డాడు. శ్రీ వెంకటాచల మందలి కటాతీర్థమందు సర్వకల్మ సర్వకల్మషహరము కనుక అందులో స్నానమాడని చెప్పాడాయనే. కేశవుడు వెళ్ళి కటాతీర్థంలో స్నానం చేసి పాప విముక్తుడై తరించాడు.
పాండవ తీర్థము. కురు పాండవులు సంగ్రామ అనంతరము పాండవులు రాజ్యానికి వచ్చారు. కానీ బంధు బలగమును చంపిన దుఃఖము వారిని పీడించసాగింది. ధర్మరాజు శ్రీకృష్ణుని కలుసుకొని, బాబా, బంధు నాశనం చేసిన మాకు పాపము మమ్మల్ని పట్టి పీడిస్తున్నది. ముక్తి కలిగే మార్గము చెప్పి మమ్మల్ని కాపాడు స్వామి అని ప్రార్థించాడు. ధర్మరాజా, విచారించకు, మీ బాధలు తొలగే మార్గముంది. మీరంతా కలిసి శేషాచలానికి వెళ్ళి అక్కడ స్వామి పుష్కరిణిలో తూర్పు దిక్కున గల పుణ్యతీర్థంలో స్నానం చేయండి. మీ దుఃఖము నివారణమవుతుందని చెప్పాడు కృష్ణుడు. ఆ ప్రకారము ధర్మరాజు, భీమార్జున, నకుల, సహదేవ, ద్రౌపదులు వెంకటాచలానికి వెళ్ళి ఆ తీర్థంలో స్నానం చేసి పాప విముక్తులై తరించారు. ఆ తీర్థమే పాండవ తీర్థము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.